Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, వట్టివేర్ల చేపలు. ఈ సమ్మర్లో మనకు కుదిరితే మన కిటికీలకు కానీ లేదా బాల్కనీల్లో కానీ ఇలాంటి చేపలు వేసుకుంటే చాలా చాలా చల్లగా ఉంటుంది. వాతావరణంలో కూడా చాలా తేడా మనకు కనిపిస్తుంది. అలా మనకు కుదరినప్పుడు ఇలా కాటన్ శారీస్ కానీ లేదా కాటన్ బెడ్షీట్స్ పాతవి ఏవైనా సరే ఉన్నప్పుడు వాటిల్ని మనము ఇదే విధంగా యూజ్ చేసుకోవచ్చు. మన పెద్దవాళ్ళైతే గోనె పట్టాలు వేసేవాళ్ళు, అవి మనకు ఇప్పుడు అందుబాటులో లేవు కాబట్టి వీటిల్ని ఎలా యూజ్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా మంచి స్మెల్ కోసం కంఫర్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే వాటర్లో నానుతూ ఉంటుంది కదా బెడ్షీటు, ఆ బెడ్షీట్ నుంచి మనకు గాలి వస్తుంది కదా, బ్యాడ్ స్మెల్ వస్తుంది ఎక్కువసేపు వాటర్లో మనము తడిపి వేస్తూ ఉంటే. అందుకోసంగా మంచి వాసన వచ్చి ఇల్లంతా మంచి సువాసన భరితంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు కూడా ఒక మంచి ఫీల్ అనేది వస్తుందండి. అందుకోసం వేశాను. ముఖ్యంగా బాల్కనీస్ నుంచి వచ్చే గాలి మనకు బాగా వేడిగా తగులుతూ ఉంటుంది. అక్కడ ముందుగా కవర్ చేసుకోవాలండి వేడి గాలి మనకు రాకుండా. అలాంటప్పుడు ఇలాంటి పాత బెడ్షీట్స్ కానీ లేదా వట్టి వేరు చేపలు కానీ గోనె సంచులు కానీ తడిపి వేసామంటే కొద్ది టైం అయినా మనకు చల్లగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనము తడిపి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఒక one and half hour to two hours మనకు ఉంటుంది. ఈ ఎండలు అయితే భరించలేనంతగా ఉన్నాయి. ఇప్పుడైతే వన్ అవర్ మించి ఉండదని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ విధంగా బెడ్షీట్ని రెండు పొరలుగా మర్చితే మనకు నాలుగు పొరలు వస్తుంది. ఆ విధంగా కూడా పెద్ద పెద్ద బెడ్షీట్లు మనకు ఉంటే ఆ విధంగా కూడా మనము అరేంజ్ చేసుకోవచ్చు. ఈ తడిపిన బెడ్షీట్ మీద నుంచి వచ్చే గాలి అయితే మనకు బాగా చల్లగా అనిపిస్తుందండి. మామూలుగా మన రూమ్ టెంపరేచర్ కంటే చాలా చాలా తగ్గిపోయి ఆ వేడంతా నార్మల్ అయిపోయి చల్లగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఇట్లా కర్టన్స్ వేసి ఉంటాము కిటికీలకి, ఆ కర్టన్స్ పైన కూడా మనము బెడ్షీట్స్ని అరేంజ్ చేసుకున్నామంటే కిటికీల నుంచి వచ్చే గాలి కూడా చల్లగా మారుతుంది. మనకు వేడిగా అనిపించదు, సమ్మర్ అనే ఫీలింగ్ అనేది ఉండదు. ఊటీ కొడైకెనాల్లో ఉన్నంత చల్లగా అని చెప్పడం అబద్ధం. మామూలుగా నార్మల్గా ఉంటుంది. ఎందుకంటే సమ్మర్లో ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే, చాలా చాలా వేడిగా ఉంటుంది, భరించలేనంత వేడి అన్నమాట. అలాంటి వేడి కాకుండా నార్మల్ అవుతుంది రూమ్ అంతా కూడా. బెడ్షీట్స్ ఆరిపోయి డ్రై అయిపోయాయి అనుకోండి, ఇలా స్ప్రే బాటిల్స్ మళ్ళీ స్ప్రే చేయొచ్చు. లేదంటారా మళ్ళీ ఒకసారి వాటర్లో ముంచి వేసుకోవచ్చు. రోజుకు రెండు మూడు సార్లు ఇలా చేసామంటే మధ్యాహ్నం పూట ఉండే వేడి నుంచి మనకు బాగా రక్షణ అయితే ఉంటుందండి. లేదు ఇలాంటి కర్టెన్స్ ఉంటాయి మన కిటికీలకి, బాగా మందంగా ఉంటాయి కదా, వాటిపైనైనా ఇలా స్ప్రింకిల్ చేసుకున్నామంటే చల్లగాలి అనేది వస్తుంది. స్ప్రే బాటిలే ఉండాల్సిన పని లేదండి. వాటర్ బాటిల్ మూతకి సన్న హోల్స్ వేసుకొని వాటిలతో కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. నీట్గా అంతా స్ప్రింకిల్ అవుతుంది వాటర్, పల్చగా కర్టన్స్కి అంతా స్ప్రే చేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయినా పర్వాలేదు, కింద కారుతాయి. దానికి ఒక మనం మామూలుగా ఇంట్లో మ్యాట్స్ ఉంటాయి కదా, అవి వేసి పెట్టామంటే అది తడుస్తుంది. దాని నుంచి వచ్చే గాలి కూడా చాలా చల్లగా అయిపోతుంది. ఇక్కడ బాల్కనీలో చూడండి, వాటర్ అంతా కింది కారుతూ ఉంది, మరేం పర్వాలేదు. అప్పుడు ఆ నేల కూడా చల్లబడిపోతుంది కదా, దానివల్ల కూడా మనకు వేడి తగ్గిపోతుంది. ఇక్కడ మెయిన్ డోర్, మెయిన్ డోర్ ముందు మాకైతే చాలా ప్లేస్ ఉంటుంది. బయట బాగా ఎండ తెలుస్తూ ఉంది కదా, ఆ వేడైతే చాలా భయంకరంగా ఉంటుంది. డోర్ నుంచి వచ్చే గాలి కంటే డోర్ మూసినప్పుడు ఉండే చల్లదనమే నాకు బెటర్ అనిపిస్తుంది ఎప్పుడు కూడా. అందుకని ఈ సమ్మర్లో అయితే ఇలా మూసి పెట్టేస్తాను. ఆ డోర్ మనకు చెక్కది కాబట్టి వేడిని లోపలికి రానివ్వదు, చక్కగా మనకు సేఫ్గా అనిపిస్తుంది. ఎక్కువ ఎక్కువ వడగాలులు అనేది మనకు తగలకుండా. అదేవిధంగా ఇలా కాటన్ శారీస్, ఇదైతే నా దగ్గర పల్చగా ఉంది. మీరైతే మందంగా ఉండే చీరలు తీసుకోండి, దానివల్ల ఎక్కువసేపు చల్లగా ఉంటుంది రూమ్ అంతా. అదేవిధంగా క్లాత్ కూడా తొందరగా ఆరదు. ఇలాంటి చీరలు తీసుకున్నప్పుడు రెండు, నేనైతే బాల్కనీ డోర్ పైన వేసాను, దాని నుంచి తీసి బెడ్రూమ్ డోర్ పైన వేసాను. ఆ విధంగా వేయడం వల్ల పైన ఫ్యాన్ తిరుగుతూ ఉంటే ఆ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి అయితే మనకు చాలా చల్లగా అనిపిస్తుంది. కూలర్ నుంచి, a/c నుంచి ఎలా గాలి వస్తుంది అలా గాలి ఉంటుంది. అంటే ఆ క్లాత్ తడిగా ఉన్నంతసేపు మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. ఈమె ఏదో అబద్ధాలు చెప్పిందని మాత్రం అనుకోవద్దు. నేను నా వీడియోలు కానీ జెన్యూన్గా ఉంటాయి, అందుకే ఉన్నది ఉన్నట్టు చెప్తూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక చీరను తీసుకొని నాలుగు పొరలుగా కూడా ఇలా కిటికీకి కర్టన్గా వేసుకోవచ్చు. ఆ కర్టన్గా వేసుకున్నప్పుడు ఆ కిటికీ నుంచి వచ్చే మనకు గాలి కూడా చల్లగా ఉంటుంది. ఆరడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, ఆ తర్వాత మళ్ళీ మనము తడిపి ఇలా వేసుకున్నామంటే హ్యాపీగా ఈ సమ్మర్ నుంచి బయటపడవచ్చండి. ముఖ్యంగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మరింత కేరింగ్గా ఉండాలి. ఈ విధంగా ఫ్లోరింగ్ కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఎక్కువ వాటర్తో మాప్ పెడుతూ ఉంటే ఫ్లోరింగ్ కూడా కూల్ అయిపోతుందండి. ఆ విధంగా కూడా మనము ఇంటిని చల్లగా ఉంచుకోవచ్చు.
మనము అన్ని రూమ్లో తుడవకపోయినా మనం ఎక్కడ ఎక్కువసేపు ఉంటామో ఆ రూమ్స్లో ఈ విధమైన ఏర్పాట్లు చేసుకొని ఈ విధంగా ఫ్లోర్ కానీ క్లీన్ చేస్తూ ఉంటే చాలా చాలా చల్లగా ఉంటుందండి. ఎక్కువ మాపు పిండకూడదు, కొద్దిగా వాటర్ ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా చిన్న పిల్లలు ఉండే ఇంట్లో అయితే వాటర్లో కొద్దిగా డెటాల్ వేసి తుడవండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉండే ఇంట్లో మాత్రం చాలా కేరింగ్గా ఉండాలండి. ఈ సమ్మర్లో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని మన ఆరోగ్యాన్ని సంరక్షించుకుందాము. అదేవిధంగా వాటర్ను కూడా ఎక్కువ తీసుకోవాలండి. సమ్మర్ అయిపోయే వరకు వడదెబ్బ తగిలే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.